నమస్తే, welcome to T V triple nine news. Chittoor జిల్లా తిరుపతి టీటీడీలో ఉద్యోగ నియామకాలపై దృష్టి సారించండి. టీటీడీలో ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ ద్వారా ఎన్డీఏ కూటమి సర్కార్ మార్క్ పరిపాలనకు శ్రీకారం చుట్టాలని టీటీడీ బోర్డుకు, ఉన్నతాధికారులకు, రాష్ట్ర ప్రభుత్వంలోని ఎన్డీఏ కూటమి పెద్దలకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకు గణనీయంగా పెరుగుతున్నందున అందుకు తగ్గట్లుగా భక్తుల సౌకర్యార్థం రెగ్యులర్ ఉద్యోగస్తుల సంఖ్యను పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. టీటీడీలో అవుట్సోర్సింగ్ లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బంది చేతివాటం ప్రదర్శించడంతో ఇటీవల పరకామణిలో జరుగుతున్న సంఘటనలు ధార్మిక సంస్థ ప్రతిష్ట, భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయన్నారు. టీటీడీ ధర్మకర్తల మండలి ఉన్నతాధికారులు ప్రస్తుతం అన్ని విభాగాల్లో సుదీర్ఘకాలంగా వివిధ పద్ధతులలో ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తున్న వారందరికీ సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని నవీన్ టీటీడీ బోర్డును కోరారు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నూతన పాలక మండలి చైర్మన్, సభ్యులంతా కూడా సామాన్య భక్తులకి శ్రీవారి దర్శనాన్ని కల్పించడంలో, అన్నప్రసాదాలలో, అదేవిధంగా అధికారుల సహకారంతో అనూహ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఈరోజు స్వామివారి ప్రసాదం అద్భుతంగా భక్తులకు అందిస్తున్నారండి. దానితో పాటు టీటీడీ బోర్డుకి నేను ఒక స్థానికుడిగా, బీజేపీ నాయకుడిగా సూచన చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, టీటీడీ ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్పై కూడా దృష్టి పెట్టండి. ఎందుకంటే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతోంది. దానికి తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో రెగ్యులర్ ఉద్యోగస్తుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. మనం డేటా చూసినట్లయితే టి తిరుమల తిరుపతి దేవస్థానం డేటా మొదటలో వాళ్ళు ఇచ్చినటువంటి దీని ప్రకారం ఏదైతే శాంక్షన్డ్ పోస్టులు ఉన్నాయో అవి రెగ్యులర్ ఎంప్లాయీస్ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఉండాలండి. దానికి ఈరోజు చూస్తే ఆరు వేల ఐదు వందల యాభై మూడు మంది మాత్రమే పనిచేస్తున్నారు. అంటే సగానికి సగం తగ్గిపోయింది. అదేవిధంగా అవుట్సోర్సింగు టీటీడీలో రెగ్యులర్తో పాటు outsourcing staff Shri Lakshmi Srinivasa men power అని చెప్పని దాని కింద పనిచేస్తున్నారు నాలుగు వేల రెండు వందల యాభై మంది. స్విమ్స్లో పదిహేడు వందల యాభై మంది పనిచేస్తున్నారు. సొసైటీల ద్వారా రెండు వేల నాలుగు వందల మంది, ఏజెన్సీల ద్వారా డెబ్బై తొమ్మిది మంది, డైరెక్ట్ కాంట్రాక్ట్ స్టాఫ్ వచ్చి ఏడు వందల పంతొమ్మిది మంది, కళ్యాణ కట్టలో ఎనిమిది వందల యాభై మంది, అదేవిధంగా ఆరోగ్య శాఖ శానిటరీ వర్కర్స్ రెండు వేల రెండు వందల మంది, అదేవిధంగా ఎఫ్ఎంఎస్ కాంట్రాక్ట్ ద్వారా మూడు వేల ఆరు వందల మంది, E M T S staff, S P F staff department వీళ్ళంతా కలుసుకుంటే మొత్తం రెగ్యులర్ ఎంప్లాయీస్తో కలిసి ఇరవై మూడు వేల మంది పనిచేస్తున్నారండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్ గురించి ఇటీవల మీరు ఒక కమిటీని వేశారు.
ఐఏఎస్ అధికారి చక్రపాణి గారితో ఒక సీనియర్ న్యాయవాదితో కలిపి ఒక కమిటీని వేసి ఇటీవల ధర్మకర్తల మండలి సభ్యులు, కీలకమైనటువంటి అధికారులంతా కూడా సమావేశం ఏర్పాటు చేశారు. దాంతో లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్ అనేది అసలు ఆందోళనకరంగా మారిపోతుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అధికారులు బలవంతంగా లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్లో చేరమని చెప్పారు. కొంతమంది చేరారు, కొంతమంది కోర్టును ఆశ్రయించారు. కాబట్టి ఆ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఖచ్చితమైనటువంటి తేడా భక్తులకి అదేవిధంగా నిరుద్యోగులకి కల్పించాలంటే మనము టీటీడీలో రెగ్యులర్ ఎంప్లాయీస్గా వీళ్ళందరినీ కూడా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే బాధ్యతగా పనిచేస్తారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల కారణంగా మనం ఇటీవల చూసాం, పరకామణిలో జరుగుతున్నటువంటి తతంగాలు ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ దానివల్ల కొన్ని చోట్ల కొంతమంది తప్పు చేస్తే అది సంస్థకే చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంటుంది. అదేవిధంగా టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో కీలకమైనటువంటి ఇంజనీరింగ్లు, ఈఈలు, ఎస్సీలు కూడా ఇన్ఛార్జీల పరిపాలనలో కొనసాగుతోంది. ఇది అత్యంత ప్రమాదకరం. ప్రతి సంవత్సరం కూడా మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో ఎక్కువ శాతం ఇంజనీరింగ్ పనులకే కేటాయిస్తారు. అలాంటి ఇంజనీరింగ్ వ్యవస్థలో కూడా ఇంజనీర్లంతా కూడా వెళ్ళిపోతున్నారు. టీటీడీలో ఈరోజు పరిస్థితి అవుట్ గోయింగ్ ఉద్యోగస్తులే తప్ప ఇన్కమింగ్ ఉద్యోగస్తుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. ఇరవై సంవత్సరాలుగా నోటిఫికేషన్లు లేవు. దయచేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగులంతా తిరుమల తిరుపతి దేవస్థానం వైపు చూస్తున్నారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు చదువుకొని పక్క రాష్ట్రాలకు పోతున్నారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ధర్మకర్తల మండలి తిరుమల శ్రీవారి భక్తులతో పాటు నిరుద్యోగ యువతకు టీటీడీలో ఉద్యోగాలు కల్పించే విధంగా నోటిఫికేషన్ ఇచ్చేదానికి ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూచన చేస్తున్నానండి.